నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్లు రెండు చెప్తాను. ముందు గంటలు గంటలు అంటాం కదా, సజ్జలు, Pearl millet అంటాం కదా, వాటితో రైస్, సూప్ అండ్ చద్దన్నం మూడు రకాలు చేసుకోవచ్చు. ముందుగా సజ్జల్ని బాగు చేసుకుని, అంటే వీటిని దంచి చెరిగి పొట్టు తీసుకుని ఎండబెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట, స్టోర్ చేసుకోవాలి. అవి ఒక ఫిఫ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మనం మరీ ఎక్కువ రాగా తినలేం కాబట్టి దాంట్లోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ మనకు సరిపడా బియ్యం వేసుకుని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు కడిగితే పొట్టు అంతా బయటకు వచ్చేస్తుంది. మనకు అంత చెరగటాలు అవి రావు కదండి, అందుకే శుభ్రంగా కడిగేసుకోవాలి. వీలైతే బియ్యపు నూకలు ఉంటాయి కదా, బియ్యపు నూక కూడా వేసుకోవచ్చు. అంటే అది ఎలా అంటే రెండు వంతులు గంటలు అనుకోండి, ఒక హాఫ్ వంతు రైస్ వన్ నూకలు అనమాట. నేను అదే నూకలు లేని బియ్యం వేసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒకటికి ఐదు వంతులు నీళ్ళు పోసుకుని వన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని మీరు కుక్కర్లో పెట్టుకునే వాళ్ళైతే ఒకటికి మూడు వంతులు నీళ్ళు పోసుకుని కుక్కర్ పెట్టుకోండి. కానీ బియ్యం ఏంటంటే అన్నం వార్చుకుంటేనే బాగుంటాయి అన్నమాట. నానిన బియ్యాన్ని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి కాస్త ఉడుకు పట్టిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మెత్తగా అన్నంలా వండుకోవాలి. ఇది పూర్వకాలం బాగా తినేవాళ్ళండి. గంట అన్నం అంటే అప్పుడు చాలా చిన్నచూపు అనమాట. ఏమి ఇది కానీ అది తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ తాతగారు అయితే ఎయిటీ సిక్స్ ఇయర్స్, ఇప్పటికీ కూడా డైలీ మధ్యాహ్నం కొంచెం అన్న గంట అన్నం తింటారు. ఇలా ఉడికిన దాన్ని ఇలా వార్చేసుకోవాలి. నాకైతే ఈ టైప్లోనే వార్చడం వచ్చి ఇలాగే వారుస్తున్నానండి. కొంచెం ఆ గింజ అంతా పోయేలాగా వార్చేసుకుని చూసారా అన్నం ఎంత స్మెల్ బాగా వస్తుందండి. దీన్ని హాట్ బాక్స్లోకి పక్కన షిఫ్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గంజి ఉంది కదా సూపు, దీనిలో ఒక బౌల్లోకి తీసుకుని కాస్త జీలకర్ర, కాస్త బ్లాక్ సాల్ట్, మామూలు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, పెప్పర్ కూడా వేసుకోవచ్చు. వేసి బాగా కలిపేసేసుకుని కాస్త కొత్తిమీర, ఒక సన్నని చిన్న ఉల్లి తరుగు, కాస్త కారంగా తినేవాళ్ళైతే ఒక హాఫ్ మిర్చి వేసుకోండి, లేదంటే పెప్పర్ వేసుకోండి, అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. వేసుకుని బాగా కలిపేసి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తీసేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా. దీంట్లో బాగా నచ్చితే కాస్త పెరుగు కానీ మజ్జిగ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. పొద్దున్న నైన్ థర్టీ టెన్కి అలా ఇది తీసుకుంటే ఒంటి గంట దాకా ఆకలేదండి.
ఇది తీసుకోవచ్చు. ఇక మధ్యాహ్నం లంచ్లోకి ఈ గంటి అన్నంతో ఏ కూరైనా టేస్ట్ బాగుంటుంది. మోస్ట్లీ పప్పు, ఎన్వి అవి కూడా బాగుంటాయి. అంటే కాస్త అలా లిక్విడ్ లిక్విడ్లా ఉన్న కర్రీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. పప్పులోకి సాంబారు, ఏదైనా చికెన్, మటన్, ఫిష్ ఏదైనా సరే కర్రీ బాగుంటుందంట. నేనైతే ఇవాళ పప్పుతో తిన్నాను, చాలా టేస్ట్ ఉందండి. ఫస్ట్ టైం తిన్నానండి, చాలా టేస్ట్ ఉంది. ఎన్ని రోజులు ఎందుకు తినలేదా అని ఆలోచిస్తున్నాను. అయితే బాగా మెత్తగా వండుకుంటే మటుకి రాగి రాగి ముద్ద తింటారు కదా, అలా నాటుకోడితో కూడా చాలా బాగుంటుందట. ఇలా మిగిలిన అన్నాన్ని సాయంత్రం అట్టు పెట్టేసుకుని సరిపడా ఉప్పు, ఎక్కువ ఉప్పు పట్టదండి దీనికి, చిటికెడు ఉప్పు, పెరుగు వేసేసుకుని బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. కమ్మటి పెరుగు తోడి తోడుకొని పెరుగు వేసుకుంటే మరుసటి రోజుకి ఫుల్గా తోడుకుంటుంది అనమాట. బాగా తోడుకుని గట్టిపడుతుంది. నేను అప్పటికప్పుడే వేసుకుంటున్నాను కాబట్టి ఫుల్గా తోడుకున్న పెరుగే వేసుకున్నానండి. దీంట్లో సన్నని ఉల్లితరుగు, చిన్న బెల్లం ముక్క, పిల్లలకి ఇచ్చి చూడండి ఎంత హెల్దీయో. అంతే అండి, సద్దన్నం కూడా రెడీ అయిపోయింది. ఇలా ఈ సమ్మర్లో కూడా చేసుకుని ఎవరైనా చేసి నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.